హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. చూడండి, మెత్తగా పండ్లు అయితే ఎట్లున్నాయో చెట్టుకైతే ఇలా మాగైతే ఉన్నాయి. ఈ గెల ఒకటి, అదొకటి. తర్వాత చూడండి, ఇక్కడ వచ్చేసి వేరే గెల, ఇదైతే మాగిపోయి అన్ని కింద రాలి పడిపోయాయి చూడండి ఈ విధంగా కదా. వీటిని కొంచెం ఇట్లా తీసామనుకోండి, అన్నీ చీకటిలన్నీ మచ్చలు మచ్చలుగా కొట్టేసి ఉంటాయి చూడండి మచ్చలు. ఇవి తింటే అయితే జ్వరాలు అయితే కంపల్సరీగా వస్తాయండి. మేము చిన్నప్పుడు అయితే మా నాన్న వాళ్ళు గుంతలు తవ్వి వాటిని కింద మట్టి తీసి గుంతల్లో పూడ్చిపెట్టేవాళ్ళు గెలగలగా అరటికాయలు. అవి అయితే మాగి ఎర్రగా రెడ్ కలర్లో వచ్చేసి మచ్చలు మచ్చలు భలే టేస్ట్ తీయగా ఉండేవి. ఇవి అయితే అస్సలు టేస్టే లేవు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Please subscribe my channel.